¡Gracias! అందరికీ నమస్కారం బైల్పు రోడ్ లో మరొక ఎలక్ట్రానిక్ గుడ్ సంబంధించి ప్రారంభోత్సవం చేసుకుందాం బెజాజ్ కంపెనీకి సంబంధించి బజాజ్ ఎలక్ట్రానిక్స్ పేరుతో ఈ షాప్ లో అన్ని రకాల కంపెనీలకు సంబంధించినటువంటి బ్రాండెడ్ టీవీలు కానీ రిఫ్రిజిరేటర్స్ కానీ ఎయిర్ కండిషనర్స్ కానీ ఇవన్నీ కూడా చిన్న ధర లీస్ట్ ప్రైస్ దగ్గర నుంచి లాస్ట్ ప్రైస్ వరకు అన్ని కంపెనీలకు సంబంధించిన కూడా దొరుకుతాయి ఇతర షాపులలో కంటే కూడా నాణ్యమైన ధరలకే నాణ్యమైనటువంటి వస్తువులను ఇక్కడ విక్రయిస్తారు కాబట్టి పొద్దుటూరు పట్టణ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తి ఆహ్వానాన్ని ఆహ్వానాన్ని పలుకుతూ బజాజ్ ఎలక్ట్రానిక్స్ ఉపయోగించుకోండి వ్యాపార అభివృద్ధికి ఉపయోగపడండి మీ ఇంటికి కావలసిన వస్తువులను కొనుగోలు చేయండి థ్యాంక్ యూ బెస్ట్ బజాజ్ ఎలక్ట్రానిక్స్ సో అందరికీ నమస్కారం అండి నా పేరు సయ్యద్ మునీర్ బజాజ్ ఎలక్ట్రానిక్స్ లో ఏపీ క్లస్టర్ మేనేజర్ గా వర్క్ చేస్తున్నాను సో మనం లో ఇవాళ కొత్త స్టోర్ ప్రారంభించామండి ఇది మనకి నూట నలభైకి పైగా బ్రాంచ్లు ఉన్నాయి ఏపీ తెలంగాణ ఢిల్లీలో బజాజ్ ఎలక్ట్రానిక్స్ సంస్థ తరఫున సో లో వచ్చిన మన ఈ స్టోర్లో ప్రోడక్ట్ రేంజ్ వచ్చేసి మనం టీవీలు ప్లేస్ చేసాము రెఫ్రిజిరేటర్లు ఏసీలు వాషింగ్ మిషన్ మైక్రోవేవ్తో పాటు కిచెన్ అప్లయెన్సెస్ కూడాను మనకు అవైలబుల్ ఉన్నాయి ఐరన్ బాక్స్ దగ్గర నుంచి మిక్సీలు కుక్కర్లు ఆల్ వెరైటీ ఆఫ్ నో ప్రొడక్ట్స్ మనకి ఇక్కడ పొద్దుటూరు ప్రజల కోసం మనం అందుబాటులో ఉంచడం జరిగింది సో మా విన్నపం ఏంటంటే పొద్దు పొద్దుటూరు కస్టమర్లకి రండి మీకు నచ్చిన ప్రోడక్ట్ తీసుకోండి మన దగ్గర క్వాలిటీ ప్రోడక్ట్స్ తక్కువ రేట్ నుంచి ప్రీమియం సైజ్ ప్రీమియం రేట్ వరకు కూడా అందుబాటులో ఉన్నాయి సో తప్పకుండా ఇక్కడికి వచ్చి సందర్శించి ప్రోడక్ట్ రేంజ్ అంతా చూసి మీకు నచ్చిన ప్రోడక్ట్ని నచ్చిన రేట్లో మీరు పొంది మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాము థ్యాంక్ యూ మన దగ్గర వచ్చేసి ఆల్ టైప్స్ ఆఫ్ ఫైనాన్స్ అవైలబుల్ ఉన్నాయండి కార్డ్ ఆఫర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి ఫైనాన్స్ లో వచ్చేసి మనకి కి ఎలిజిబుల్ ఉన్న బజాజ్ ఫైనాన్స్ హెచ్డిబి టీవీఎస్ వారి తరపున జీరో డౌన్ పేమెంట్ దగ్గర నుంచి అన్ని స్కీమ్స్ మనకి అందుబాటులో ఉన్నాయి ఓకే కార్డు తరపున కూడా కార్డు పేమెంట్ చేసి క్యాష్ బ్యాక్ పొందే ఫెసిలిటీ క్రెడిట్ కార్డు ద్వారా డెబిట్ కార్డు ద్వారా కూడా మనం అందుబాటులో ఉంచాం ఇచ్చాం సార్ స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయి షాప్ ఓపెనింగ్ అనే కాదు రేపు పొద్దున రిపబ్లిక్ డే ఉంది జనవరి ట్వంటీ సిక్స్ తరఫున కస్టమర్లకి అత్యద్భుతమైన క్యాష్ బ్యాక్ ఆఫర్స్ మనం అందుబాటులో ఉంచాము ఇంతకు ముందు ఎప్పుడూ లేని ప్రొడక్ట్స్ మీద కూడా జీరో డౌన్ పేమెంట్ ఎటువంటి ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా కస్టమర్ ప్రొడక్ట్ కొనే విధంగా మనం ఆఫర్స్ అనేది స్కీమ్స్ అనేది ఇవ్వడం జరిగింది